తమ్ముడు నవీన్ యాదవ్ క్యాండిడేట్ ఆఫీసులోనే పెట్టడం జరిగింది. చిన్న కొంచెం కొంచెం నేను చెప్పేది మీకు కమ్యూనికేషన్ కాకపోయినా తప్పకుండా ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మీరందరూ గమనించాలని తెలుపుకుంటూ, ఈరోజు 3వ తారీఖు మళ్ళీ నాకే అనుమానం వస్తుంది. అంటే మనకి మిగిలింది కేవలం 6 రోజులు మాత్రమే. 6వ రోజు నాడు సాయంత్రం 5 గంటలకి ప్రచారం ముగించబడుతుంది. ఈ 6 రోజుల్లో ఏవైతే మనం అనేక కార్యక్రమాలు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన పేదోళ్ల ప్రభుత్వం ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ప్రతి పేదవాడి ఇంటికి గుమ్మానికి చేర్చే విధంగా, అది పట్టణ ప్రాంతాల్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈనాడు మన ప్రభుత్వం ఇస్తున్నది, చేస్తున్నది. ప్రతి ఇంటికి, ప్రతి గుమ్మానికి, ప్రతి ఓటర్కి మీరు చెప్పాల్సిన బాధ్యత ఈ 6 రోజుల్లో కనీసం 6 సార్లైనా ప్రతి గుమ్మాన్ని మీరు టచ్ చేయాలి. అదేవిధంగా నాకు తెలిసి క్లస్టర్ ఇన్ఛార్జీలందరూ ఇప్పటికే ప్రతి బూతుల్లోని ఓటర్లు యథార్థంగా అక్కడ ఇప్పుడు నివసిస్తున్న వాళ్ళు ఎవరు, ఆ ఓటర్ లిస్ట్ లో పేరుండి ఎక్కడున్నారో తెలియని వాళ్ళు ఎవరు అనేది ఇప్పటికే మీరు ఓటర్ మ్యాపింగ్ కూడా చేసుకుని ఉండి ఉంటారు. ఆ లిస్టుని మరొక్కసారి ఆల్రెడీ దాని కంప్యూటర్ అయి ఉంటది. ఆ లిస్టుని మరొక్కసారి మీరు మీ మీ బూతులకు వెళ్ళినప్పుడు మీ మీ బూతుల్లోని ప్రతి 120, ప్రతి 240 మంది ఓటర్లను ఐడెంటిఫై చేసేటప్పుడు మరొక్కసారి చెక్ చేసుకోవాల్సిన బాధ్యత ప్రధానంగా మీ మీద ఉంది. వీటితో పాటు ఇంకా ఒక 4-5 అంశాలుంటాయి. ఆ 4-5 అంశాలని మీ క్లస్టర్ ఇన్ఛార్జీలు ఎలా చేయాలి, ఈ ఉన్న తక్కువ టైంలో ఎలా మనం ఓటర్కి బ్రీఫ్ చేయాలి అనేది మీ క్లస్టర్ ఇన్ఛార్జీలు మిమ్మల్ని కూర్చోబెట్టుకొని మళ్ళీ మాట్లాడతారు.
వీటన్నిటికీ టైం తక్కువగా ఉంది. పదే పదే టైం గురించి ఎందుకు చెప్తున్నానంటే, మీరందరూ పోలింగ్ రోజు ఎవరైతే మీరు ప్రతి ఓటర్ని గుర్తించే విధంగా ఈ 5-6 రోజులు ప్రతి ఓటర్ని మీరు గుర్తుపట్టే విధంగా మీరు వాటర్ మ్యాపింగ్ ఆల్రెడీ చేసుకున్నారు. దాన్ని పదే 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 నేను చెప్పేది, వాటర్ ఎదురు పడితే ఈ వాటర్ మనద వాటరే అనే విధంగా మీరు గుర్తుపట్టే విధంగా ఆ వాటర్కి మన పార్టీ సిద్ధాంతాలు, మన ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, భవిష్యత్తులో ఈ వెనకబడ్డ జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని అనేక కాలనీలు అనేక గ్రూపులుగా విడబడి వెనకబడ్డ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అంటే ఇంకా మన ప్రభుత్వం ఈనాడు అధికారంలో ఉంది, భవిష్యత్తులో వచ్చేది కూడా మన ప్రభుత్వమే. కాబట్టి వాళ్ళకి పదే పదే మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. మీరందరూ అనుభవజ్ఞులు, నాకు తెలుసు, నాకంటే మీరే ఎక్కువ ఎన్నికలు చేసి ఉంటారు. ప్రతి ఓటరు మూమెంట్ ఏంటి, అతని ఆలోచన ఏంటి, అతని మదిలో ఏముందో మీరు ఇట్లా పసిగట్టగలుగుతారు. ఇప్పటికే మీరు ఇదంతా పసిగట్టి ఉండి ఉంటారు. ఆ ఓటర్ల యొక్క పరిస్థితుల్ని మీ క్లస్టర్ ఇన్ఛార్జీలు 24 గంటలు ఈ వారం రోజులు మీ దగ్గరే ఉంటారు. ఈ 24 గంటల్లో ఎప్పుడంటే అప్పుడు ఏ ఓటర్కి ఏ ఇబ్బంది ఉన్నా, ఏ ఓటర్కి ఏ ధర్మ సందేహం వచ్చినా మీ క్లస్టర్ ఇన్ఛార్జీలకు చెప్పినట్లయితే ఆ క్లస్టర్ ఇన్ఛార్జీలు ఇమ్మీడియట్లీగా వారి స్థాయిలో ఉంటే వారు దాన్ని పరిష్కరిస్తారు. వారి స్థాయిలో లేకపోతే పైనున్న నాకు, ఆ పైనున్న దానికో ఒక గంటలోనే దానికి రిజల్ట్ తీసుకొచ్చే కార్యక్రమాన్ని మనం చేపట్టుకోగలుగుతాం.